Hello all, good morning అందరికీ. శ్రావణ మాసం శుభాకాంక్షలు. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. I'm back with an interesting video, full length video చూసేసేయండి. Hello all, welcome back to my channel. Itlu me Sowmya. ఇలా చెప్పి చాలా రోజులు అవుతుంది. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎందుకు ఇలాగా వచ్చానంటే, I wanted to make a full length videos also. And ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ నాది Itlu me Sowmya channel, it is growing bigger and bigger. I'm very much happy. And ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you so much for encouraging me. అందరూ కూడా ఈ వీడియో చూస్తారని అనుకుంటున్నాను. ఎనీవే టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. పూజ చేసుకునే వాళ్ళు, మంగళగౌరి వ్రతం అంటే నోము నోచుకునే వాళ్ళందరూ చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. శ్రావణ మాసం నాకు కూడా చాలా స్పెషల్ అండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా శ్రావణ మాసం అంటే ఇల్లంతా క్లీన్ చేసుకోవడము, తర్వాత వరలక్ష్మి వ్రతం చేసుకోవడము, కొత్త బట్టలు కొనుక్కోవడము, అందరినీ పిలవడం, వాయినాలు ఇవ్వడం, అమ్మ చేస్తుంటే చూడడం, అవన్నీ చాలా అలవాటు. పెళ్ళైన తర్వాత మా అత్తగారు మా ఆడపడుచుతో మంగళగౌరి పూజ చేసుకోవడం, వరలక్ష్మి వ్రతం చేసుకోవడం కూడా చాలా అలవాటైంది. సో నాకు సంభవం నాకు కొంచెం కనెక్టెడ్. నేను యాక్చువల్లీ స్పిరిచువల్ పర్సన్, ఇంకా బాగా కనెక్ట్ అవుతాను నేను శ్రావణ మాసం అంటే. శ్రావణ మాసం అంటే పూజల మాసం అని, ఇంకా ఇల్లు అంతా శుభ్రంగా పెట్టుకోవాలి, ఇంట్లో ఎటువంటి కీచులాట్లు లేకుండా మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి, అప్పుడే లక్ష్మీదేవి మన తలుపు తడుతుంది, ప్రతి గడపకి లక్ష్మీదేవి వస్తుంది అన్న మాటలు నేను వింటూ పెరిగాను. పర్టికులర్గా ఏంటంటే మా అమ్మ మాటలతో పాటు మా మేనమామ అంటే మమ్మీ వాళ్ళ అన్నయ్య నాకు చాలా క్లోజ్ టు హార్ట్, మా అభిమానం అనమాట. ఆయన అంటే నాకు చాలా అభిమానం. మా మావయ్య అంటే కొండంత అండ అనమాట మాకు. సో మావయ్య ఉపన్యాసాలు వింటూ పెరిగాను. అంటే మావయ్య గాయత్రి ఉపాసకులు తల్లాప్రగడ రామకృష్ణ శాస్త్రి గారు ఆయన. సో మావయ్యని అడిగాను, మావయ్య ఒక చిన్న క్లిప్పింగ్ కావాలి మావయ్య, నేను వీడియో పెడతాను, షేర్ చేసుకుంటాను యూట్యూబ్లో, if you don't mind నాకు శ్రావణ మాసం యొక్క విశిష్టత పంపించండి, దాంతోపాటు మీ పూజా మందిరం కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్ పంపిస్తే నేను షేర్ చేసుకుంటాను మావయ్య అని అడిగాను. వెంటనే పర్లేదమ్మా పంపిస్తానని చాలా బిజీగా ఉన్నా కూడా వాళ్ళ ఇంట్లో అంటే మా వాళ్ళ కజిన్ వాళ్ళ ఫ్యామిలీ రిలేటివ్స్ ఒక అమ్మాయిది పెళ్ళి అయినా హడావిడిగా ఉన్నా కూడా ఇమీడియట్గా నాకు చిన్న క్లిప్పింగ్ పంపించారు మావయ్య. I'm very much happy, thank you so much మావయ్య. సో పంపించారు చిన్న క్లిప్పింగ్ అనమాట. అందరికీ తెలిసిందే, కానీ నేను షేర్ చేస్తే అంటే నేను ఫీల్ అయిన పాజిటివిటీని మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. So I thought of you will also experience the positivity. ఆయన రూమ్, ఆయన పూజా గది చూస్తే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ మీ దాకా రీచ్ అవుతాయని అనుకుంటూ శ్రావణ మాసం యొక్క విశిష్టత చిన్న క్లిప్పింగ్ ఆయన పంపించారు, అది కూడా షేర్ చేస్తాను. So that is it. నా కాంటెంట్ మీకు నచ్చితే కనుక like, share and subscribe to my channel Itlu me Sowmya. And ఈ క్లిప్పింగ్ తర్వాత మావయ్య పూజా గది అండ్ మావయ్య చెప్పిన చిన్న విశిష్టత క్లిప్పింగ్ పెడతానమాట, ఖచ్చితంగా చూడండి. I will be back with another interesting video. Bye.
మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ముక్తా విద్రుమ హేమనీల ధవలచయమిక శీక్ష్ణయుక్తామేంద్రమద్రముఖాం దత్తాద్వర్ణాత్ర్యాం గాయత్రీ వరద భయంకుశ కుశ సురంగపాలంగద శంఖ చక్రమదారవిందగణస్మృజే నమో గాయత్రీ వ్రతయుతాభ్యో నమః. సర్వం.
ఇదేనండి మా మావయ్య పీఠము. మావయ్య ఉండేది కొవ్వూరు అన్నమాట. కొవ్వూరులో ఉంటారు, వాళ్ళ స్వస్థలం అదే. ఇదన్నమాట మావయ్య పీఠం.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరైతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రావణ మాసం చాలా అద్భుతమైనటువంటి మాసంగా చెప్పబడుతుంది. ఎందుచేతంటే ఈ నెలలో పూర్ణిమ నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కూడి ఉంటాడు కాబట్టి దీనికి శ్రావణ మాసం అనేటువంటి పేరు వచ్చింది. ఈ శ్రవణ నక్షత్రం విష్ణు సంబంధమైనటువంటి నక్షత్రంగా చెప్పబడుతుంది. ఈ శ్రావణ మాసంలో మంగళగౌరీదేవి జన్మించినటువంటి మహత్తరమైనటువంటి రోజుగా కూడా చెప్పబడుతుంది. గౌరీ సాక్షాత్తు పార్వతీదేవి. ఒకనాడు పరమేశ్వరుడు అమ్మవారిని చూసి నల్ల పిల్ల అన్నాడు. ఎందుచేతంటే ఆవిడ నల్లగా ఉంటుంది, విష్ణుమూర్తి చెల్లెలు కాబట్టి. అనగానే ఆవిడ కొంచెం బాధ కలిగి అగ్నిహోత్రుడిని పిలిచి అగ్నిహోత్రంలో వెళ్ళి దిగి కొద్దిసేపట్లో గౌరవవర్ణంగా మారింది. అంటే ఎరుపు పసుపు కలిగినటువంటి వర్ణంలో వచ్చి కూర్చుంది పరమేశ్వరుడు పక్కన. వెంటనే ఆవిడ్ని గౌరీ అన్నాడు, గౌరవర్ణంతో ఉంది కాబట్టి. అటువంటి మంగళగౌరీ పుట్టినటువంటి మహత్తరమైనటువంటి నెల ఈ శ్రావణ మాసం. అందుచేతనే శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారం నాడు మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు సువాసినులు. మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించి ముత్తైదులకు వాయినాలిచ్చి అమ్మవారిగానే భావించి వారిని పూజిస్తూ ఉంటారు. అది అద్భుతమైనటువంటి గౌరీ మాసంగా కూడా చెప్పబడుతుంది ఈ శ్రావణ మాసం. అందులోనూ అతి విశిష్టమైనటువంటిది ఒక గొప్ప విశేషం ఉంది, అది వరలక్ష్మీ వ్రతం. వరలక్ష్మీ వ్రతం అనేటువంటి వ్రతం శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు అమ్మవారు అందరి ఇళ్లకు వెడుతుంది ఆవిడ. ఇది ఏ మాసంలోనూ జరగదు, కేవలం శ్రావణ మాసంలోనే అమ్మవారు పౌర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు అందరి ఇళ్లకు వెడుతుంది. వెళ్ళి వారు చేసేటువంటి పూజలు, వారు చేసేటువంటి నిత్య పూజా విధానాలు, అమ్మవారిని గౌరవించడం, నైవేద్యాలు పెట్టడం, ఇవన్నీ కూడా జగన్మాత స్వయంగా చూస్తుంది ఆవిడ. అందుచేత కలశస్థాపన చేసి వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారు. అద్భుతమైనటువంటి వరలక్ష్మి వ్రతం ఈ శ్రావణ మాసంలోనే వస్తుంది. అటువంటి అద్భుతమైనటువంటి శ్రావణ మాసం స్త్రీలకు సౌభాగ్యకరమైనటువంటిది, చాలా మహత్తరమైనటువంటి నెలగా చెప్పబడింది. ఈ శ్రావణ మాసంలో ఎవరైతే మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారో, లేదా వరలక్ష్మి వ్రతాన్ని పూజ చేస్తారు. అంటే అమ్మవారిని వరలక్ష్మి వ్రతం నాడు వరలక్ష్మిగా పూజ చేస్తారు. లక్ష్మీదేవి అనేక రకాలైనటువంటి రూపాలతో ఉంది. చెప్పుకుంటాం ధనలక్ష్మిని, ధాన్యలక్ష్మిని, భాగ్యలక్ష్మిని, అలాగే సంతానలక్ష్మిని, అనేక లక్ష్ములుగా ఉన్నప్పటికీ కూడా జగన్మాత ఇక్కడ వరలక్ష్మిగా ఉంటుంది ఆవిడ. అది అష్టలక్ష్మంలో ఉన్నటువంటి ఈమె గొప్ప విశిష్టత కలిగినటువంటి లక్ష్మి వరలక్ష్మి అని. కుండినటువంటి గ్రామంలో చారుమతి అనేటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీకి కలలో కనిపించి ఆమెతో వ్రతాన్ని ఆచరించమని చెప్పి, మగధ దేశంలో ఉంది కుండినమనే నగరం, అటువంటి లక్ష్మి వరలక్ష్మి ఆవిడకి ఉపదేశం చేసింది. ఆమె వ్రతాన్ని ఆచరించింది, అందరి చేత కూడా ఆచరింపజేసింది. అటువంటి మహత్తరమైనటువంటి వరలక్ష్మి అనేటువంటి వ్రతం జరుపుకునేటువంటి మాసం కాబట్టి ఇది శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము శుభప్రదమే. ప్రతి శుక్రవారం అమ్మవారి